శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. జూలై 6వ తారీఖు ఆషాఢ శుద్ధ ఏకాదశి అత్యంత విశేషమైనటువంటి శుభదినం. మనందరికీ కూడా దాన్ని తొలి ఏకాదశి అంటాం, విష్ణు శయన ఏకాదశి అని అంటాం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి శుభదినం. అయితే ఆనాటి నుంచి కూడా కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి దాకా చాతుర్మాస్య వ్రతం అని చెప్పి 4 నెలల కాలం పాటు విశేషంగా వివిధ వైష్ణవ క్షేత్రాలు చాలా వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. తొలి ఏకాదశి నాడు విశేషంగా మనందరం కూడా మన ఇంట్లో గృహంలో స్వామివారికి ప్రాతకాలమే స్వామివారికి విశేషమైనటువంటి పూజ, శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజ, స్వామివారి యొక్క నామ సంకీర్తన అనేటువంటిది ఏ ఇంట్లో జరిగితే ఏకాదశి నాడు ఆ ఇల్లు స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుందంట. ఆనాడు ఉపవాసం అనేటువంటిది ఉండి స్వామికి విశేషమైనటువంటి అర్చనాదులు చేసుకొని విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు జూలై 6వ తారీఖు ప్రతి ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పారాయణం చేయలేనటువంటి పక్షంలో కనీసం విష్ణు సహస్రనామాన్ని వినండి. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం కావచ్చు, విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చాలా వైభవోపేతంగా జరుగుతాయి. మనం కూడా కల్పవృక్ష నరసింహస్వామి వారిని తొలి ఏకాదశి నాడు దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని కాంక్షిద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.